హలో అండి, welcome back to our channel. Pesarattu ఎప్పుడు ఒకేలా వేసుకొని తిని తిని బోరు కొడితే ఒకసారి వేసే విధానాన్ని మారిస్తే చాలా బాగుంటుంది టేస్ట్. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. నేను ట్రై చేశాను, టేస్ట్ బాగుంది. మీరు కూడా ట్రై చేసి చూడండి. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దు. నచ్చితే లైక్ కూడా చేయండి. దీనికోసం నేను ఒక ఉల్లిపాయ, ఒక ఇంచు అల్లం ముక్క, ఒక 6 ఎండుమిరపకాయలు నీళ్ళలో నానబెట్టి పెట్టుకున్నాను అనమాట. ఇవి పెసర్లు, ఒక గుప్పడు బియ్యము ముందుగానే ఒక 5-6 గంటల సేపు నానబెట్టి పెట్టుకున్నాను. వాటిని మిక్సీ జార్లో వేసుకుంటున్నాను అనమాట. ఇది 2 వాయిలుగా రుబ్బాలండి. ఒక వాయిగా అయితే పిండి అనేది అంత మెత్తగా రాదు కాబట్టి 2 వాయిలుగా రుబ్బుతున్నా. దాంట్లో ఒక 3 ఎండుమిరపకాయలు, అల్లం ముక్క, 3 ఉల్లిపాయ ముక్కలు. అంటే ఒక ఉల్లిపాయ తీసుకున్న హాఫ్ హాఫ్ వేసుకొని దాంట్లోనే కొంచెం పసుపు, ఇది మెయిన్ అండి, పసుపు వేయండి. ఒక చిటికెడు వేసేసి మంచిగా దీన్ని ఇలా మిక్సీ పట్టుకోండి. బాగా గట్టిగా కాకుండా బాగా పలచగా కాకుండా ముందుగా పట్టేసుకోండి. పెసర్లు తొందరగానే అంటే మిక్సీ అయిపోతే మనం ఎక్కువ వాటర్ వేయనవసరం లేదు. మొత్తం మిక్సీ పట్టుకున్నాక ఇలా దాంట్లో సాల్ట్, కావాల్సిన వాటర్ వేసి మంచిగా కలిపేసేయండి. మనం బాగా పలచగా కలిపితే అట్టు రాదండి. ఇలా చూపిస్తున్న విధంగా పిండి అలా ఉంటే సరిపోతుందన్నమాట. మంచిగా ఒకసారి కలిపేసుకొని ఇప్పుడు పెసరట్టు వేసేసుకుందాము. వీటిపైన మనం ఉల్లిపాయలు అవి ఏం వేసుకొని అవసరం లేదు, అన్నీ మిక్సీలోనే వేసుకున్నాం కాబట్టి ఇంకా పైన వేసే అవసరం ఏమీ లేదండి. టేస్ట్ కూడా బాగుంటుంది. మనం ఎప్పుడు పచ్చిమిరపకాయలు వీటితోనే వేస్తాం కదా, ఇలా ఒకసారి వేసి చూడండి, టేస్ట్ బాగుంటుంది. అంటే ఎప్పుడు ఒకేలా తింటే బోర్ కొడుతుంది కదా, అప్పుడప్పుడు ఇలా మధ్యలో వేసారంటే టేస్ట్ మారుతుంది. ఇప్పుడు ఎండాకాలం కాబట్టి పెసర్లు ఎట్లాగా ఒంటికి చలవ కాబట్టి ఇవి ఒకసారి ట్రై చేసి చూడండి. పెసర్లు అనేది మంచి ప్రోటీన్ కదా, పిల్లలకి మంచిదే, పెద్దవాళ్ళకి మంచిదే. సమ్మర్లో ఇది వాడడం కూడా ఒంటికి చలవ చేస్తూ ఉంటుంది. వారానికి ఒకసారైనా ఈ టిఫిన్ వేయడానికి ట్రై చేయండి, బాగుంటుంది. ఇలా ఒకసారి ట్రై చేసి చూసి ఎలా వచ్చిందో కూడా చెప్పండి. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. ఇది అల్లం పచ్చడి లేదంటే పల్లి చట్నీ, మనకి ఏది అవైలబుల్గా ఉన్నా అసలు దీంట్లో ఏం అవసరం లేదు. ఎందుకంటే మనం దీంట్లో కారం వేసాము, ఉప్పు కారం అన్నీ ఉన్నాయి కాబట్టి అల్లం ఒక్కటి మనం అట్టు తిన్నా కమ్మగా ఉంటుందండి. చట్నీలు ఏం అవసరం ఉండదు. ఇష్టమైన వాళ్ళు అల్లం చట్నీ కానీ టమాటా చట్నీ, పల్లి చట్నీ, మీకు ఏది ఇష్టమైతే దాంట్లో నంచుకొని తినండి, చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం అసలు మర్చిపోద్దు. ఫ్రెండ్స్ రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి.